సగానికి పడిపోయిన ఇసుక ఆదాయం అనమాట. ఇప్పుడు సంవత్సరాల వారీగా మన ఇసుక ఆదాయం ఎలా ఉంది, ఎన్ని లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుకని మన ఆదాయంగా విక్రయించుకుంటున్నాము ఒకసారి చూసుకుంటే, తెలంగాణలోని 2014-15 నుంచి 2024-25 మధ్య మనం ఒకసారి చూసుకుంటే ఇసుక ఎన్ని లక్షల క్యూబిక్ మీటర్లు అని చూసుకుంటే 2014-15లోని మనం 19 కోట్ల ఆదాయం వచ్చిందనమాట ఇసుక అమ్మకాల ద్వారా. 1,83,00,000 క్యూబిక్ మీటర్లు ఇసుకనే అమ్మితే 19 కోట్ల ఆదాయం వచ్చింది ప్రభుత్వానికి. అలాగే 2015-16లోని 65 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుకను అమ్మితే 374 కోట్ల ఆదాయం వచ్చింది. అలాగే 2016-17లోని 76 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుకను అమ్మితే దాదాపుగా 456 కోట్లు వచ్చాయి. అలాగే 2017-18లోని 112 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుకను అమ్మితే 678 కోట్లు వచ్చింది. అలాగే 2018-19లోని 138 దాదాపుగా 139 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుకను అమ్మితే దాదాపుగా 886 కోట్లు వచ్చాయన్నమాట. అంటే ఇప్పుడు వరకు ఇసుక అమ్మకాల్లోనే ఇదే హైయెస్ట్ అనమాట 2018-19లోనే. అలాగే 2019-20లో చూసుకుంటే 124 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక అమ్మకం వల్ల 792 కోట్లు వచ్చింది. అలాగే 2020-21లోని 121 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక అమ్మడం వల్ల 783 కోట్లు వచ్చింది. అలాగే 2021-22లోని 120 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక అమ్మడం వల్ల 750 కోట్లు వచ్చింది. అలాగే 2022-23లోని 132 లక్షల క్యూబిక్ మీటర్ ఇసుక అమ్మడం వల్ల 845 కోట్లు వచ్చింది. అలాగే 2023-24లోని 110 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక అమ్మడం వల్ల 670 కోట్లు వచ్చింది. 2024-25లోని 66 క్యూబిక్లు అదే లక్షల క్యూబిక్ మీటర్లు అంటే జనవరి వరకు లెక్కలేస్తే 376 కోట్లు వచ్చింది. అంటే రాష్ట్రం ఇసుక చాలా పడిపోయింది. రియల్ ఎస్టేట్ పతనం కూడా ఇసుక మాఫియా తోడడానికి ప్రభుత్వ రాబడి భారీగా గండిపడింది అనమాట. తెలంగాణ ఏర్పాటు తర్వాత 2018-19లో అత్యధికంగా 886 కోట్ల రూపాయల వరకు ఇసుక అమ్మకాల ద్వారా వచ్చిందనమాట. ఇంకా ఆర్థిక సంవత్సరం 2024-25 ఆర్థిక సంవత్సరం ముగించడానికి ఇంకా 2 నెలలే టైం ఉంది. అయినా సరే వచ్చింది 376. అంటే ఇంకా మహా అయితే ఇంకో 100 150 వచ్చినా సరే ఈ 2024-25 ఆర్థిక సంవత్సరంలోని దాదాపుగా 500 కోట్లే రాగలుగుతాం ఎంత లెక్కేసుకున్నా సరే. కానీ 2018-19లోని 586 కోట్లు వచ్చింది. అంటే ఇసుక అన్నది దారి తప్పింది అనమాట. ఇసుక ఇన్కమ్ అన్నది, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం తగ్గిందని లెక్కేసుకోవాలన్నమాట.
ఎందుకంటే రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగం నేలచూపు చూస్తున్నాయని, దీనికి తోడు అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఇసుకను ఇష్టరాజ్యంగా తోడేస్తుండడం, కాంట్రాక్టులతో మిలాఖతే ఇసుక దోపిడీ తరలించారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అందుకని ఇసుక అమ్మకాలు తగ్గిపోయాయని, ప్రభుత్వ ఆదాయం గండిపడిందని మనం చెప్తున్నమాట. అంటే 2014-15లోని 19 కోట్లే ఇసుక ఆదాయం ఉండేది. కానీ అప్పుడు ఏం చేశాను, బీఆర్ఎస్ సర్కారు నూతన ఇసుక పాలసీ తీసుకొచ్చి పారదర్శక పెంచడంతో ఆదాయం పెరిగిందనమాట. అదే అంటే 2014-15లోని మనం 1 లక్ష క్యూబిక్ మీటర్ల ఇసుకని అమ్మేవాళ్ళు అనమాట. అప్పుడు దానివల్ల 19 కోట్ల ఆదాయం వచ్చింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని నూతన పాలసీలు తేవడంతో 2018-19 కల్లాను దాదాపు 886 కోట్ల ఆదాయం వచ్చిందనమాట అని చెప్తున్నారు. అది కూడా అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే కంచె చేను మేసిన చందంగా మైనింగ్, రవాణా, విజిలెన్స్ విభాగాలు అధికారులు అక్రమ వసూలు పాల్పడుతున్నట్టు, అందుకని ఆదాయం తగ్గినదని ప్రతిపక్షాలు. అందుకని IDF ఏం చేస్తుందంటే ఇంకా బాగా వచ్చేటట్లు, అంటే దాదాపుగా ఇసుక రాబడి ఎక్కువ వచ్చేటట్లు కృషి చేస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.